ఓం గం గం గణాధిపతి నమ. మిత్రులందరికీ శుభవార్త ఒకటి. ఇది మా భాషలో రైలు బొగ్గాకు అంటాం మేము మా భాషలో. మీకెళ్ళి ఏ విధంగా అనుకుంటారో అయితే నాకు తెలియదు. మా భాషలో అయితే రైలు బొగ్గాకు అంటాం దీన్ని. ఈ రైలు బొగ్గాకు ఎలా ఏంటి అనేది మీకు వివరంగా చెప్తా వినండి. ఈ చెట్టు మహిమ ఏంటంటే మీకు క్లియర్గా చెప్తా వినండి. ఈ చెట్టు వచ్చేసి ఇది రైలు బొగ్గాకు. దీన్ని ఏం చేయాలంటే ఐరన్ మెత్తదనం చేసుకోవటానికి ప్లస్ మ్యాగ్నెట్ లెస్ చేసుకోవటానికి పనికొస్తుంది ఈ చెట్టు. ఎట్లా అంటే ఈ ఆకు కనీసం లేదు లేదన్నా ఒక 5 కేజీల ఆకు తీసుకోవాలి. 100 గ్రాములు చెప్పుల చీరలు తీసుకొని ఈ 100 గ్రాముల చెప్పుల చీరలు పతలాగా రేకులాగా కొట్టండి. కొట్టిన తర్వాత ఒక పూల కుండి తీసుకోండి. అంటే కనీసం 5 కేజీల ఆకు బట్టేంత పూల కుండి తీసుకోవాలి. తీసుకొని ఆ పూల కుండికి కింద రంధ్రం వేయండి. రంధ్రం వేసి బ్లోర్ పెట్టండి. కరెంటు బ్లోర్ కానీ హ్యాండ్ బ్లోర్ కానీ ఏదో మీకు మీ దగ్గర ఉన్న పరికరం ఏదైనా సరే పెట్టి దాంట్లో ఒక దోసెడు బొగ్గులు వేయండి. అంటే దోసెడు అంటే మీకు ఐడియా ఉండదు. కనీసం ఒక 200 గ్రాములైనా సరే 250 గ్రాములైనా సరే బొగ్గులు వేయండి. నిప్పు రాజేయండి. నిప్పు రాజేసిన తర్వాత మీరు ఆ నిప్పు రాజేసినాక ఈ ఆకు ఉంది కదా, ఇది సమూలం తీసుకోవాలి. చెట్టు, ఈ చెట్టు మొత్తం సమూలం తీసుకొని ఈ సమూలమైన ఆకును ముక్కలు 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 కట్ చేయాలి. ఈ విధంగా అన్నీ చూడండి, ముక్కలు ముక్కలు కట్ చేసి ఇందులో నుంచి దానిపైన ఒక పావు కేజీ ఆకు పెట్టండి. ఆ బొగ్గుల పైన నిప్పు వేసిన తర్వాత ఆకు పెట్టి దానిపైన 30 గ్రాముల చెప్పులు చీలలు రేకులు కొట్టారు కదా, ఆ రేకులు అందులో వేయండి. ఆ తర్వాత దానిపైన మళ్ళీ ఆకు వేయండి. ఆకేసిన తర్వాత మళ్ళా ఒక 30 గ్రాముల చెప్పులు చీలలు మేకులు వేయండి. వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఆకేయండి. మళ్ళీ 30 గ్రాములు, అప్పుడు 90 గ్రాములు అయింది. ఇంకా 10 గ్రాములు ఉంటుంది. ఈ 10 గ్రాములు కూడా అట్లా వరుసలు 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 వేసి ఈ పూల కుండి నిండా పెట్టాలి. ఆకు పెట్టేసి బ్లోరు బాగా గట్టిగా తిప్పాలా, లేదంటే కరెంట్ ఫుల్ హై హీట్లో కొట్టాలా. హై హీట్లో కొడితే ఈ ఐరన్ ఏం జరుగుద్దంటే కాపర్ హీట్కి వస్తుంది. ఐరన్ కాపర్ హీట్కి వస్తుంది. ఏది ఒకసారి చేస్తే, రెండుసారి చేస్తే ఎండు హీట్కి వస్తుంది, మూడోసారి చేస్తే 3 నాలుగోసారి కూడా చేస్తే తగరం హీట్కి వస్తుంది. ఇది దీంట్లో ఉన్న మహిమ.
ఇది రైలు బొగ్గాకు అంటారు. కొంతలక్క భాషలో అయితే బొగ్గాకని, గబ్బాకని అట్లా రకరకాల పేర్లు ఉంటాయి. కానీ మన రూట్లో ప్రకారం రైలు బొగ్గాకు అని అంటాం మేము మా భాషలో. మీరేమనుకుంటారో అనుకోండి. ఇది సొన కూడా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇదిగో ఈడ కాయ ఉంది కదా, నేను దించుతున్నా చూడు, ఇట్లా సొన వస్తుంది. అదిగో సొన పడుతుంది సొన, ఆ విధంగా సొన వస్తుంది. అదిగో సొన చూసారు కదా, సొన అట్లా వస్తుంది అన్నమాట. సొన బాగా చూడండి, ఓకేనా? ఇది సొన. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఒకసారికి 2 సార్లు వీడియో చూసుకోండి, క్లియర్గా చేసుకోండి, ఓకేనా? Thank you.